జనవరి 18వ తేదీన ఖమ్మం నగరంలో జరిగే సిపిఐ శత వసంతాల వేడుకల్ని జయప్రదం చేయాలని, భారత గడ్డపై సిపిఐకి వందేళ్లు పూర్తి అయ్యాయని సిపిఐ palnadu జిల్లా సహాయక కార్యదర్శి కాస రాంబాబు అన్నారు. నరసరావుపేట పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. జనవరి 18వ తేదీన ఖమ్మం నగరంలో సిపిఐ శత వసంతాల వేడుకల్ని ఘనంగా జరగనున్నాయని, దానికి కార్యకర్తలందరూ నరసరావుపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని కాస రాంబాబు పిలుపునిచ్చారు.
జనవరి 18 చలో ఖమ్మం విషయం గురించి రాష్ట్ర palnadu జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు గారు మాట్లాడతారు.
ప్రియమైన కామ్రేడ్స్, భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత గడ్డ మీద పుట్టి వందేళ్ళైతున్న సందర్భంగా మరి శత వసంతాల వేడుకలని తెలంగాణ రాష్ట్రమైనటువంటి ఖమ్మం నగరంలో జనవరి 18వ తేదీన జరగనున్నాయి. ఈ యొక్క సభకి జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. మన నరసరావుపేట నియోజకవర్గం నుండి, palnadu ప్రాంతం నుండి ఎక్కువ మంది జనవరి 18న జరిగేటువంటి భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున మీ అందరూ కూడా తరలి రావాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాల్ని ఈరోజు తిప్పికొట్టేందుకు, అదేవిధంగా ఏదైతే ఈ 100 సంవత్సరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ చేయనటువంటి పోరాటాలు లేవు, చేయనటువంటి త్యాగాలు లేవు. ఎంతో మంది మహానుభావులు ఈ భారతదేశ అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందుకనే ఈ 100 సంవత్సరాల ప్రస్థానంలో మరి ఈ యొక్క వేడుకల్ని ఖమ్మం నగరంలో జరగబోతా ఉన్నాయి. దానికి పెద్ద ఎత్తున మీ అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొకసారి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.